సో కొత్తకోట అంటే నాకు తెలిసినంత వరకు బాగా ఫేమస్ ఇక్కడ మటను, చికెన్ కడ్డీలు. సో చాలామంది ఇక్కడ పొద్దు పొద్దున్నే చాలా వెహికల్స్ అయితే ఆపి ఉంటారు, ఎందుకంటే కడ్డీసీల కోసం. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇటు చూడండి ఒకసారి. సో ఇక్కడ మటన్ ఇట్లా కోసి కడ్డీసీలు కాల్చి అయితే అమ్ముతూ ఉంటారు. ఇది అన్ని ఊళ్ళల్లో అమ్ముతూ ఉంటారు, కానీ కొత్తకోటకి ఇది మాత్రం ఫేమస్. సో ఇక్కడ అన్న ఉన్నాడు, ఇది ఎప్పటి నుంచి ఇక్కడ ఇది ఫేమస్లో ఉంది, ఎప్పటి నుంచి ఇక్కడ నడుపుతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. ఏం పేరు నా మీ పేరు?
అన్న, నా పేరు జహాంగీర్ అన్న.
ఓకే, అంటే ఈ షాప్ పెట్టి ఎన్ని రోజులు అయింది?
అన్న, షాప్ అంటే డాడీ అయితే 8 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాడు అన్న. ఈ ఏరియా డెవలప్ అయిందేమో 20 సంవత్సరాలు అన్న. 20 సంవత్సరాలకి వెళ్ళి ఇద్దరు ముగ్గురు ఉండేది, ఇప్పుడు చాలా మంది అయ్యారు. మా అయితే 8 ఇయర్స్ నుంచి ఉన్నారు.
మామూలుగా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కటి ఫేమస్ ఉంటుంది. మీ కొత్తకోటకు కడ్డీసీలే ఫేమస్ అంటారు.
చీకులు ఫేమస్ అన్న మన అది.
ఏమన్నా
ఏం లేదన్న, ఇప్పుడు ప్రతి ఊళ్ళో మటన్ చికెన్ దొరుకుతూ ఉంటుంది. ఇది ఏంటంటే మసాలా ఫేమస్ అన్న, మసాలా ఫేమస్ ఏం లేదు. అది కాక మన పక్కన కురుమూర్తి జాతర అనేది ఉంది, ఆ తరం నుంచి వచ్చినది మసాలా జాతర.
అంటే మసాలాలు మామూలుగా ఇప్పుడు కంపెనీ మసాలాలు ఎక్కడైనా దొరుకుతాయి, హైదరాబాద్ అయినా సరే, బెంగళూరు అయినా సరే, తమిళనాడు అయినా సరే. మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
అన్న మేము బెంగళూరు, తమిళనాడు వల్ల అంటే రెడీమేడ్ మసాలాలు కావాలా. ఇది వచ్చేసి మిరపకాయలు మేమే కొట్టించి ఆరబెట్టించి మొత్తం హ్యాండ్మేడ్ అన్న, మొత్తం హ్యాండ్మేడ్. ఇంకా మసాలాలు అంటే కొన్ని ఇక కిరాణా షాపులో కొన్ని దొరుకుతాయి, అవి బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా కొన్ని ఐటమ్స్ అవి సీక్రెట్ అన్న. అవి
అంటే మిక్సింగ్ అంటే మీరు ఎక్కడంటే అక్కడ తేకోకుండా రైతుల దగ్గర పండించినటివి ప్యూర్ తెచ్చి
ప్యూర్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి. రైతుల దగ్గరనే మిరపకాయలు కానీ ఒక 80 కేజీల నుంచి 100 కేజీలు, 100 కేజీల వరకు మిరపకాయలు ఉంటాయి. ఓ 30 కేజీల అల్లం, 40 కేజీల అల్లం ఉంటుంది. ఇంకా అల్లం కూడా మనం పట్టించిన అల్లం అన్న, రెడీమేడ్ ఏమి ఉండవు. రెడీమేడ్ ఏం వాడము కూడా. ఇంకొకటి కలర్ కూడా వేయము, కలర్ కూడా వేయము. ఫుడ్ ఇంకా టేస్టింగ్ సాల్ట్ వల్ల ఏముండవు, జస్ట్ నార్మల్ న్యాచురల్.
సో కాబట్టి వీళ్ళు ఇంత టేస్ట్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళు దగ్గరుండి మసాలా పౌడర్ అన్ని తయారు చేస్తారంట. ప్యాకెట్ మసాలా మిక్సింగ్ ఉంటుంది, అవి లేకుండా మేము తయారు చేస్తాం కాబట్టి ఇంత టేస్ట్ ఉంటుంది అని చెప్తున్నారు. సో మీరు ఎప్పుడన్నా కూడా బెంగళూరు నుంచి హైదరాబాద్ పోతానే, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తానే, ఇటు మధ్యలో అనంతపూర్ కానీ పులివెందుల కానీ ఇటు వెళ్తానే కూడా ఇక్కడ టేస్ట్ చేయకుంటే చేయండి, చేసింటే కానీ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. సో హైదరాబాద్కి ఎందుకు వెళ్తున్నామంటే మేము రీసెంట్గా తీసిన రిచ్ కిడ్ సినిమా ఉంది కదా, సో ఆ సినిమా సాంగ్ లాంచ్ ఇవాళ ఉంది. సో ఆ లాంచింగ్ కోసం వెళ్తాం. మేము కూడా ఇక్కడ చాలాసార్లు టేస్ట్ చేసాము, ఇప్పుడు కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఆపాము. సో కాబట్టి ఈరోజు సాయంత్రము 5 గంటలకు ఆదిత్య మ్యూజిక్లో మా ఫిలింకి సంబంధించిన సాంగ్ రిలీజ్ అవుతుంది. చూసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఓకే బ్రో, మీరు కూడా ఆదిత్యలో మేము రిచ్ కిడ్ అని ఒక సినిమా తీసినాం, ఆ సినిమా సాంగ్ లాంచ్ అవుతుంది. జనవరిలో సినిమా రిలీజ్ ఉంటుంది. సపోర్ట్ చేస్తారు కదా?
పక్కా సపోర్ట్ చేస్తాం, పక్కా సపోర్ట్.
తొందరగా మీరు ఆదిత్య మ్యూజిక్ను యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే pulivendulahari channel subscribe చేసుకోండి. మీకు వచ్చే కస్టమర్లకు ఏం చెప్తారు చెప్పండి.
మాకు వచ్చే కస్టమర్లకి ఏం లేదన్న, మేము జెన్యున్గా ఇస్తాము. జెన్యున్ రేటు జెన్యున్ ఉంటుంది.
కాంటాలలో ఫ్రాడ్ ఏమి ఉండదు. Good taste, good quality.
Okay. సరే, మేము మీ గురించి చెప్పినాం కాబట్టి మా సినిమా రిచ్ కిడ్ గురించి కూడా మన వాళ్ళకి కొంచెం చెప్పండి.
అది మంచిగా హిట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. మంచిగా హిట్ కొట్టాలా, మళ్ళా సార్ నువ్వు మళ్ళా రావాలా, మా తరపు నుంచి నీ తరపు నుంచి కొంతమంది రావాలా, చాలు, అదే మాకు సంతోషం.
ఓకే, thank you అన్న, thank you, bye.
Okay, thank you.